హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ, పిఆర్సి, ఐఆర్పై కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యలపై చర్చించటానికి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి ఏపీజేఏసీ సెక్రటరియట్ సమావేశం నిన్న విజయవాడలో జరిగింది. ఇక గాంధీనగర్లోని ఎన్జిఓ హోంలో జరిగిన ఈ భేటీలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రస్తుత పరిస్థితులు, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లవలసిన ముఖ్యమైన అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఇక ఈ సమావేశంలో ఏపీ ఎన్జిఓ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ విద్యాసాగర్ను రాష్ట్ర జేఏసీ డిప్యూటీ సెక్రటరీ జనరల్గా ఎన్నుకున్నారు. ఇక ఈ భేటీలో ఏపీ జేఏసీ నేతలు పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో 12వ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని కోరారు. అలాగే పీఆర్సీ అమలు అయ్యేలోపు 29% ఐఆర్ ప్రకటించాలని తీర్మానించారు. ఇక జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు తదితర బకాయిలను చెల్లించాలని, పేరుకుపోయిన పెండింగ్ బకాయిల చెల్లింపులకై రాష్ట్ర ప్రభుత్వం రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే పెండింగుల్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలని ఉద్యోగ నేతలు తీర్మానించారు. కేంద్ర ప్రభుత్వ మెమో 57 ప్రకారం సెప్టెంబరు 2024కు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు పరచాలన్నారు. కూటమి ప్రభుత్వ హామీకి అనుగుణంగా సిపిఎస్ రద్దుకు ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపాలని కోరారు. రిటైర్ అయ్యే ఉద్యోగ ఉపాధ్యాయులకు గ్రాడ్యుటీ, కమ్యూటేషన్ తదితర పెన్షనరీ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలన్నారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం వెంటనే ఏర్పాటు చేయాలని, గురుకుల ఉద్యోగులకు, పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులకు, మోడల్ స్కూలు ఎంటీఎస్కు పదవీ విరమణ వయసు 62 ఏళ్లకు పెంచాలని కోరుతూ తీర్మానించారు. 2014కి ముందు నియమించబడిన రెగ్యులరైజ్ కాని 7,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని కోరారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు తదితర శాఖల్లో పెండింగుల్లో ఉండిపోయిన కారుణ్య నియామకాలకు పరిష్కారం చూపాలన్నారు. 11వ పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ను పునరుద్ధరించాలన్నారు. అలాగే గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల ప్రొబేషన్ కాలానికి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని కోరారు. ఆర్టీసీ డిపార్ట్మెంట్లో గత 5 ఏళ్లుగా పెండింగులో ఉన్న ప్రమోషన్లను ఆర్టీసీ నిబంధనల ప్రకారం అమలు చేయాలన్నారు. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కాస్ ద్వారా సేవలు కొనసాగించాలన్నారు. ఇక మెడికల్ డిపార్ట్మెంటులో తొలగించబడిన ఏపీహెచ్ఈలను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని కూడా తీర్మానించారు.